శ్రీ శ్రీ గణపతి నీలిమాత యూత్ అసోసియేషన్ తరపు నుంచి, అలాగే జీకే ఫౌండేషన్ తరపు నుంచి మరి మరొకసారి స్వాగత స్వాగతాలు తెలియజేసుకోవాలి. మరి మరొకసారి మా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జీకే ఫౌండేషన్ అండ్ టీం ఆధ్వర్యంలో అద్భుతంగా 33వ వార్డులో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. చాలా ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమం మా జీకే అండ్ టీం చేస్తూ ఉంది. ఈ ప్రాంతవాసులందరికీ కూడా కన్నుల పండుగగా స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పించినందుకు మా GK foundation and GK team అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ CMR and red FM వాళ్ళందరూ కూడా వచ్చి ఎక్కడైతే మంచి బొమ్మలు, మంచి వాతావరణం, మంచి సెట్ అయితే వేస్తున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ 25 కేజీ లడ్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందుకు గాను వాళ్ళకు 25 కేజీల లడ్డూని CMR వారు అలాగే మా రెడ్ FM వాళ్ళందరూ కలిసి ఇవాళ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. విశాఖపట్నంలో ఇలాగ ఒక 9 మందికి ఇస్తున్నందుకు, ఎంతోమంది ఈ పండుగ చేస్తున్నందుకు వాళ్ళకు కూడా ఆర్థికంగా ఎంతో తోడ్పడినట్టుగా మరి ఇవాళ ఒక మంచి వాతావరణం ఏర్పడే విధంగా ఎంతోమంది భక్తులు ఇవాళ దర్శించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న CMRకి, మా రమణ గారికి, అలాగే మా మాడ గారికి, అలాగే రెడ్ FM వాళ్ళకి, వాళ్ళందరికీ టీం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. విశాఖపట్నం అంతా కూడా మంచి వాతావరణం పండుగలాగా, అంటే మొన్న పండుగ అయిపోయిన ఈ 15 రోజులు కూడా పండుగలాగా జరగడానికి కారణమైనటువంటి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని, ఆ టీం మొత్తానికి ఉండాలని, మా CMR Ramana గారికి ఉండాలని, ఈ చేస్తున్న మా టీం కుర్రోళ్ళందరికీ ఈ గ్రామానికి విశాఖపట్నం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ యొక్క మండపం మనం 19 సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఒక్కొక్క అవతారంలో పెడతాం. ఈసారి ఆదిత్య గణపతి రూపంలో భక్తులకి దర్శనమిస్తున్న ఈ గణనాథుడు ఈ మండపం నుంచి మీరు ఎవరైనా రావాలనుకున్నా సోమవారం ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా నీలమ్మ వేప చెట్టు దగ్గర ఉంది. అందరికీ జై హింద్.
నేను Vizag's number 1 FM station super hits 93.5 red FMలో బాబాయ్ అబ్బాయిలో బాబాయిని ప్రతిరోజు నేను మాట్లాడుతూ ఉంటాను, వైజాగ్ అప్డేట్స్ అన్ని చెప్తూ ఉంటాను. అయితే ప్రతి సంవత్సరం కూడా CMR అలాగే రెడ్ FM కలిసి పర్యావరణ హితంగా ఎవరైతే మట్టి బొమ్మను తయారు చేసి పర్యావరణ హితంగా ఈ విఘ్నేశ్వర పెండాల్స్ అంటే పందిళ్ళు వేసి పూజిస్తారో విశాఖపట్నం మొత్తం గాలించి బెస్ట్ పెండాల్స్కి 9 ఇంటిని సెలెక్ట్ చేసి 25 కేజీల భారీ 9 లడ్డూల్ని ప్రసాదంగా అందించడం జరుగుతుంది. అది కూడా మేమే వెళ్ళి విజిట్ చేసి వాళ్ళు చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు అన్నీ కూడా గమనిస్తాము. మన పండగని ఎంత గొప్పగా చేయగలుగుతున్నారు అన్న విషయాన్ని కూడా మేము పరిశీలించి బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా జీకే ఫౌండేషన్ వారు ఇక్కడ పెట్టినటువంటి నీలమ్మ వేప చెట్టు దగ్గర పెట్టినటువంటి ఈ విఘ్నేశ్వరుడిని, ఆదిత్య విఘ్నేశ్వరుడికి మొదటి బహుమతిగా 25 కేజీల భారీ లడ్డూని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ఇప్పించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన కూడా పెద్ద మనసుతో నియోజకవర్గంలో అందరినీ కూడా ఎంతో గౌరవంగా పలకరిస్తూ ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి మన జీకే గారిని కూడా ఆశీర్వదిస్తూ అందరికీ ప్రోత్సాహాన్ని అందించడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే విశాఖపట్నంలో ఇంకా ఎవరు పర్యావరణ హితంగా అంటే ప్రకృతికి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా, అదే పెండాల్స్ అన్ని ప్లాస్టిక్ దూరంగా ఉంచుతూ మన పూర్వీకులు ఏ విధంగా అయితే చేస్తూ వస్తున్నారో ఆ సాంప్రదాయాన్ని కొనసాగించే వాళ్ళను ఎంకరేజ్ చేయడమే CMR అలాగే రెడ్ ఎఫ్ఎం ముఖ్య ఉద్దేశం. కాబట్టి మొదటి బహుమతి గెలుచుకున్న ఈ జీకే ఫౌండేషన్ వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.